విజయవాడలోని ఎంఎల్ఎస్ పాయింట్లలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఇవాళ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రజలకు పంపిణీ చేసే నిత్యావసర సరుకులను ఆయన పరిశీలించారు. వాటికి తూకం వేయించగా బరువు తక్కువ రావడంతో అధికారులను మందలించారు. ఈ దోపిడీపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. కాగా పేదలకు ఇచ్చే రేషన్లోని నిత్యావసర సరుకుల తూకంలో తేడాలు వస్తుండటంతో ఆయన తనిఖీలు నిర్వహించినట్లు తెలుస్తోంది.
ఎందుకు పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అడిగాము మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్? అలర్ట్ చేశారా? మీరు నోటు పంపించారు ఆఫీస్కి? సరుకు బాగాలేదని చెప్పారా? ఎప్పుడు తీసుకురండి, కలుసుకోండి. ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తం అన్ని సీజ్ చేయండి. హమాలీ బిల్లు, హమాలీకి కిసికి బులో బిల్లు, హమాలీ బిల్లు ఒకటి పట్టుకెళ్ళి.